ఏం చేయాలంట? ఏం చేయాలంట? ఫలించాలంటే ఏం చేయాలంట? నెంబర్ వన్ ఏం చేయాలంట? ఆనందించాలి. దేనిలో ఆనందించాలి? ఏమండి, దేనిలో ఆనందించాలి చెప్పండి? దేనిలో ఆనందించాలి? జబర్దస్త్లోనా, లేకుంటే బిగ్ బాస్ షోలోనా? దేనిలో ఆనందించాలి? ఆయన ధర్మశాస్త్రం, ఆయన సిలువ త్యాగాన్ని బట్టి. What he did on the cross, what he finished on the cross. ఆయన వాక్యాన్ని బట్టి, బైబిల్ని బట్టి మనం ఆనందించాలి. ఎందుకంటే మనం చేయలేని దేవుడు చేశాడు. ఎందుకంటే మానవుని వల్ల కానిది దేవుడి వల్ల అవుతుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని బట్టి నువ్వు సంతోషిస్తున్నావా? Are you delight in the word of God? Are you rejoice of the word of God? Are you rejoice of the what happen on the cross of Calvary?